ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, ఆయన నీ ప్రాణమును కాపాడును. కీర్తనల గ్రంథము 121వ కీర్తన 7వ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలైనటువంటి వారికి దేవుడు ఇస్తున్న వాగ్దానం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనగా దేవుడు ఎల్లవేళలా తన ప్రజల పక్షంగా ఆయన కుడి ఎడమలుగా తోడు నీడగా ఉండి సంరక్షించే దేవుడని ఆయన మనకు మరొక మారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కాపుదల మనం పొందుకోవాలి అంటే మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనము ఆయనను ప్రేమించే వారంగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు, ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీవు దేవుణ్ణి ప్రేమించిన వాడవుగా, ప్రేమించిన దానవుగా నీవు ఉంటావో, అప్పుడు దేవునికి నీవు ఎరుకైన వాడవుగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు దేవునికి తెలియజేయబడిన వ్యక్తిగా ఉంటావో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదనని కీర్తన 91వ అధ్యాయంలో చివరిలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభువును మనం ప్రేమించినప్పుడు దేవుడు తప్పించేవాడుగా ఉంటాడు. యోసేపు దేవుణ్ణి ప్రేమించినాడు. తన అన్నల చేతిలో పడినప్పటికీ గుంటలో నుంచి దేవుడు బయటికి విడిపించి రక్షించినాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినారు, అగ్నిగుండంలో నుంచి తప్పిస్తూ వచ్చినాడు. ఈరోజు నీ బంధువులు, నీ స్నేహితులు, నీ తోబుట్టువులు నీకు నష్టం చేస్తూ ఉన్నారా? అయితే యోసేపు వలె దేవుణ్ణి ప్రేమించు, కాపాడబడతావు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు శోధనలోకి వెళ్తున్నావా? అయితే షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె ఆయనను ప్రేమించి ఆయనను హత్తుకున్నప్పుడు అగ్నిగుండములను కూడా దేవుడు నిన్ను కాల్చజాలకుంటున్నట్లుగా దేవుడు ఆజ్ఞాపించి ఆ యొక్క పరిస్థితులపై నిన్ను చక్కగా బయటికి తీసుకుని రాగలడు. ఆయన అంతటి సమర్థుడు కనుక ఆయనను మనము ప్రేమించినప్పుడు దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రస్తుతం నీకు దుఃఖకరంగా కనబడుతున్న ఈ పరిస్థితి రాబో దినాల్లో మేలుకరంగా ఆయన చేయగలడు. Praise the Lord.